హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. మాకు కూడా వాతావరణం చాలా చల్లగా ఉందండి, వర్షం పడుతుంది. దానికోసమని ఇవాళ మార్నింగ్ ఆదివారం ఉదయాన్నే టిఫిన్ అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, కొంచెం టిఫిన్ చేసి చూపిద్దామనేసి వీడియో అండి ఈరోజు. ఇంకోనండి, ఇది అట్ల రుబ్బు అనమాట. పప్పు బియ్యం నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నదండి. నేను కొద్దిగా చిక్కగానే చేసుకుంటాను, కావాలన్నప్పుడు కొంచెం వాటర్ వేసి కలుపుకుంటానండి. ఇది ఒక మూడు గరిటెలు తీసుకున్నానండి దోశలకి, గుంత పొంగనాలకి అనమాట. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ పోసుకోవాలండి, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కలుపుకోవాలి. గుంత పొంగనాలకి అయితే కొంచెం కొంచెం గట్టిగా కలుపుకోవాలి, కానీ దోశలకి అయితే కొంచెం పలచగా కలుపుకోవాలండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకోనండి, సాల్ట్ ఆ రుబ్బుకి సరిపడా వేసాను అనమాట. కొంచెం కలుపుకుందాము. సా సాల్ట్ అంతా మొత్తం ఈ రుబ్బుకంతా కలిసేలా కొంచెం కలుపుకుందామండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం గుంత పొంగనాలు కొంచెం వేరేగాను, దోశలు వేరేగాను తీసుకుందాము. మేము ముగ్గురమే ఉన్నామండి, బాబు లేరు, స్వామి ఇంటికి రాలేదండి. అందుకోసమని కొంచెం తీసాను రుబ్బు. నేను నిన్న ఫ్రిడ్జ్ నేను వేసానండి, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను గ్రైండర్ చేసి రుబ్బు. అందులోది ఒక మూడు గరిటెలు తీసానండి గరిటతో. ఇంకోనండి, ఎలా కలుపుకున్నాం కదా, సాల్ట్ కొంచెం అండి, ఇంకోండి వాటరు, కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. ఇంకోనండి, కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకున్నానండి. ఎలా అయితే గుంత పొంగనాలు వేసుకోవడానికి బాగుంటుందండి. నేను కొంచెం పిల్లల కోసమని వేస్తున్నాను. ఇంకండి కొంచెం ఉల్లిపాయలు తీసుకున్నానండి, పిల్లలు తింటారు. పిల్లలకి నేను పెడుతున్నానండి, మొన్నటి నుంచి పెడుతున్నాను పిల్లలకి. స్వామి ఉన్నారని నేనైతే తినట్లేదు, కానీ పిల్లలకి పెడుతున్నానండి. ఇంకండి ఒక రెండు గరిటెలు తీసుకున్నాను. ఇంకండి అంతే. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తినరండి పెద్దగా, అందుకోసమని పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చండి, బాగుంటుంది. క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. కానీ నేనైతే ఈరోజు క్యారెట్ ఇంట్లో లేదండి, దానికోసం ఒక ఉల్లిపాయలు ఒకటే వేసాను. కొంచెం సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందామండి. దోశలు కదా, కొంచెం పలచగా కలుపుకోవాలి. ఇంకోనండి, ఇలా పలచగా కలుపుకోవాలి, ఇలా పలచగా. ఇది దోశలు రుబ్బండి దోశలకి, ఇదేమొచ్చి గుంత పొంగనాలకండి. కొంచెం సాల్ట్ సరిపోదేమో కొంచెం వేసానండి, ఉల్లిపాయలు కదా కొంచెం సాల్ట్ సరిపోదేమో అని. ఇంకేనండి ఇంకేనండి ఇప్పుడు గుంత పొంగనాలు పెనమండి. గుంత పొంగనాలు పెనం పెట్టాను, కొంచెం హీట్ అవుతుంది అనేసి. ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇంకేనండి, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాము. అంతేనండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం గడితో కొద్ది కొద్దిగా వేసుకుందామండి.
ఇంకోనండి మొత్తం అన్నీ ఎలా వేసుకున్నాను. కొంచెము అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందామండి కొంచెం పైన. ఇంకండి ఒక స్పూన్తో స్పూన్తో మొత్తం అంతా ఇలా వేసుకున్నాము. కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం మూత పెడదామండి. కొంచెం మూత పెడితే మగ్గుతుంది. ఇంకోనండి ఇటు సైడ్ అట్ల పెనం పెట్టాను దోశ వేసుకోవడానికి. కొంచెం ఆయిల్ అండి. ప్లెయిన్ దోశనండి. చట్నీ చేశాను, టమాటా పలుకులు చట్నీ చేశానండి పలచగా. ఇంకేనండి ఇంకేనండి ఇప్పుడు కొంచెం తిరిగేసుకుందాము చిన్న స్పూన్తో. ఇంకేనండి ఇలా తిరిగేసుకోవడమే. ఇలా అన్నీ తిరిగేసుకోవాలండి. కొంచెం బాగా ఇదవుతాయి, అటు సైడ్ ఇటు సైడ్ బాగా వేగుతాయి అనమాట. ఆయిల్ లేకన్నా బాగుంటాయండి, ఎక్కువ ఆయిల్ లేకన్నా కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్తో నీట్గా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయ ఆట వేసుకున్నాం కదండి, బాగుంటుంది. ఇంకండి ఇటు సైడ్ దోశ బాగా కాలిందండి. నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంతేనండి, రెండు దోశ వేసుకున్నాను. ముగ్గురమే కదండి ఉన్నాము. కొంచెము వేగితే వచ్చేస్తాయండి, పర్లేదు. ఇంకేనండి అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాం ఆ ప్లేట్లోకి. పిల్లలకి కదండి కొంచెం సిమ్లో పెట్టుకునే కన్నా కొంచెం హై సిమ్ కాకుండా పెట్టుకోవాలండి, లేదంటే వేగవు, కొంచెం దీనిగా ఉంటాయి అన్నమాట. ఇంకండి నేను సిమ్లో పెట్టాను, హైలో కాకుండా సిమ్లో కాకుండా. ఇంకేనండి అన్నీ తీసేసుకున్నాను ప్లేట్లోకి. ఇంకొకసారి కొంచెం ఉందండి, కొంచెం వేస్తాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దోశ అయిపోయిందండి.
ఈరోజు గుంత పొంగనాలు ప్లెయిన్ దోశ అండి, టమాటీ విత్ టమాటీ పలుకుల చట్నీ అనమాట. ఈరోజు మా టిఫిన్ అండి, సండే స్పెషల్ అనమాట. ఈరోజు మా టిఫిన్ చాలా బాగుంటుందండి. నేను పప్పు బియ్యం వేసుకున్న దాంతో మాత్రమే చూపించాను, కొంచెం పప్పు బియ్యం వేసాను అనమాట. అట్ల దోశకి ఎలా అయితే వేసుకుంటామో అలాగనమాట వాడితే అనమాట, చాలా బాగుంటుందండి. గుంత పొంగనాలు కూడా అదే అదే రుబ్బు వాడానండి. ఆ రుబ్బుతోనే రెండు టిఫిన్స్ అనమాట. ఈరోజు మా టిఫిన్ అండి ఇది.
హాయ్.
మధ్యాహ్నం లంచ్ అండి. ఉదయం టిఫిన్ అయింది కదా అండి, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ అనమాట. సండే కదా, మధ్యాహ్నం ఈరోజు నాన్ వెజ్ ఏం లేదు కదా అండి. ఈరోజు మష్రూమ్తో బిర్యానీ అనమాట. మష్రూమ్తో మష్రూమ్ బిగ్ బాస్కెట్లో పాప తెప్పించిందండి. అది మష్రూమ్ కట్ చేసాము. మష్రూము, ఆనియన్స్, కొంచెం క్యారెట్, కొత్తిమీర, కొంచెం మిల్ మేకర్ అండి. వాటర్ వేసి నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇంకండి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇప్పుడే గ్రైండ్ చేసుకున్నానండి. హోల్ గరం మసాలా అండి, పౌడరు, గరం మసాలా పౌడరు, గరం మసాలా. నేనండి మధ్యాహ్నం లంచ్ అనమాట బిర్యానీ ఇప్పుడు తయారు చేస్తాను, చూపిస్తాను పదండి. ఇంకేనండి స్టవ్ వెలిగించుకొని ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఆయిల్ పోసుకుంటున్నాను. ఇంకండి బిర్యానీకి సరిపడా ముందుగా బిర్యానీ ఆకన్ని ఆకు, ఇంకండి బిర్యానీ కొంచెం మసాలా మేమైతే కొంచెం తక్కువే తింటామండి, అందుకోసమని కొంచెం కొంచెమే వేసాను నేను. ముందుగా ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇంకోనండి ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, కొంచెం క్యారెట్ తీసుకున్నానండి. కొంచెం క్యారెట్, ఉల్లిపాయ క్యారెట్ కొంచెం బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గితే క్యారెట్ బాగుంటుంది. ఇంకేనండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలండి బిర్యానీకి. ఎప్పుడైనా బిర్యానీ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు చేసుకునే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే బిర్యానీ కూడా చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వచ్చి మంచిగా ఉంటుంది, బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట బిర్యానీ. ఇంకోనండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం వేగనిద్దాము. ఇంకోనండి కొంచెం కొత్తిమీర, అన్నీ మగ్గాయి కదండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా వేసుకొని కొంచెం ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకుంటే కొంచెం టమాటా ఇవన్నీ కూడా బాగా మగ్గుతాయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇంకేనండి దీనికి కొంచెం సరిపడా కొంచెం సాల్ట్ ఇంకా వేసుకుందామండి. ముందు టమాటా మగ్గడానికి వేసాను కొంచెం సాల్ట్. ఇప్పుడు మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. టమాటా అంతా బాగా మగ్గితే అప్పుడు మష్రూమ్ వేసుకుందాము. ఇంకోనండి టమాటా కూడా మగ్గింది బాగా. ఇప్పుడు మష్రూమ్ వేసుకుందామండి. కొంచెం బాగా కొంచెం ఫ్రై అయితే సరిపోద్దండి. మూత పెడదాము మళ్ళీ ఒక నిమిషం. ఇంకోనండి మగ్గిపోయింది మష్రూమ్ కూడాను. ఇప్పుడు ఇంకేనండి మష్రూమ్ కూడా కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులోని మిల్ మేకర్లు వేసుకుందామండి. కొంచెం వేసుకుందాము. ఇదిగోనండి వేడి నీటిలో నేను నానబెట్టి ఉంచాను. నీటిలో కొంచెం వాటర్లో నానబెట్టుకున్నానండి. పిండుకొని వాటర్ అంతా కొంచెం పిండేసుకొని వేసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ కొంచెం మగ్గనిద్దాము ఇవి అవి కలిపి. ఇంకోనండి సరిపోద్ది. ఇప్పుడు బిర్యానీకి సరిపడా కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్ ఇవన్నీ ఇప్పుడే వేసేసుకుందామండి. కొంచెం రైస్ వేస్తాను. రైస్ వేసాక ఇంకా అన్నీ ఒకటి ఒకటి వేసేసుకున్నాను. ఇంకోనండి ముందుగా ఒక గంట ముందు నానబెట్టానండి బియ్యం, కడిగేసి బాగా కొంచెం కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం వేగితే బియ్యం బాగుంటాయండి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. కొంచెం రైస్ ఇరిగిపోద్ది కదండి, కొంచెం నానబెట్టాను కదా అందుకోసమని కొంచెం నెమ్మదిగా కలుపుకుంటే సరిపోద్ది. కొంచెం ఒక నిమిషం మగ్గనిద్దామండి. నేనైతే బిర్యానీకి ఎప్పుడైనా అండి వాటర్ సపరేట్గా పెట్టుకుంటాను. వేడి నీళ్ళు ఇగండి పక్కన వేడి నీళ్ళు మరుగుతున్నాయి. సపరేట్గా ఆ కొలతతో అండి నేను ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని నేను వేరే గిన్నెలో మరిగించుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా ఉప్మా కనగా బిర్యానీకి సపరేట్గా వాటర్ మరగబెట్టుకుంటున్నాను. అలా అయితే బిర్యానీ తొందరగా అయిపోద్ది, బాగుంటుంది కూడా రైసు. అందుకోసమేనండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని అప్పుడు వాటర్ వేసుకుందాము. ఇంకోనండి రైస్కి సరిపడా సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం ఇది గరం మసాలా అండి, ఓ రెండు స్పూన్లు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కలుపుకుందామండి. ఇదిగోనండి వాటరు, రైస్కి సరిపడా వాటర్ నేను కొలుచుకొని పెట్టుకున్నానండి. ఇంకా ఆ వాటర్ అంతా వేసేసుకోవడమే. బాగుంటుందండి ఎలా అయితే, ఎవరైనా ఇలా ట్రై చేయండి. నా స్టైల్లో అండి ఇది బిర్యానీ, నాకు వచ్చినట్టు. ఇంతేనండి. కొంచెం కలిపేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే రెడీ అయిపోద్దండి బిర్యానీ. అన్నీ సరిపోయాయండి, నేను చూశాను మొత్తం అన్నీ సాల్టు, గరం మసాలా, కారం అన్నీ సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము.
అవునండి, కొంచెం ఉందండి వాటర్, కొంచెం తడిగా ఉంది అన్నము. కొంచెం కొంచెం మగ్గనివ్వాలండి. ఈ వాటర్ అంతా కొంచెం అయిపోయే వరకు కొంచెం మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసుకుందాం. ఇంకోనండి బిర్యానీ తయారైపోయింది. మధ్యాహ్నం లంచ్ అండి, ఆదివారం మధ్యాహ్నం అన్నమాట లంచ్. మష్రూమ్తో బిర్యానీ అండి. ఇదే మా లంచ్ ఇవాళ. ఇదేనండి.